మైదా, కార్న్ఫ్లోర్ లాంటివి ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా చేసుకునే ఈ క్యారెట్ కొబ్బరి హల్వా చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్లో అరకప్పు కట్ చేసుకున్న క్యారెట్, అలాగే అరకప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని మూడు గంటల ముందు నానబెట్టుకున్న అరకప్పు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకుని ఈ ప్యూరీని అయితే స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మిక్సీ పట్టుకుని ఈ ప్యూరీని కూడా వేసుకొని మంటను సిమ్లో పెట్టుకుని అయితే దీన్ని దగ్గర పడనివ్వాలి. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత ముప్పావు కప్పు పంచదారను కూడా వేసుకోండి. మీరు కావాలంటే బెల్లాన్ని అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా పంచదారను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ హల్వాని అయితే దగ్గర పడనివ్వాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ హల్వాని అయితే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మొత్తంగా నాలుగు స్పూన్లు నెయ్యి అయితే యూజ్ చేశాను. ఈ విధంగా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే దంచుకున్న యాలకుల పొడి, అలాగే కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఇలాగ కళాయి నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన గిన్నెలోకి అయితే యాడ్.